Hi friends, welcome to Teacher Buzz official. So ఇవాళ మన వీడియో వచ్చేసి కౌమార విద్య మరియు జీవన నైపుణ్యాలకు సంబంధించిన important bits. Okay, ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి. ఓకే, దీని పర్స్పెక్టివ్ సంబంధించిన క్లాసెస్ ప్లేలిస్ట్లో పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా మీరు స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి లేదా ఎస్జిటి తెలుగుకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలుగుకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, సో తెలుగుకి సంబంధించిన క్లాసెస్ కూడా పెడదాం అనుకుంటున్నాను. ఓకే అండి, so let's begin the class. So first వచ్చేసి జీవన నైపుణ్యాలకు సంబంధించిన క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, యునెస్కో సంస్థ జీవన నైపుణ్యాల పాఠశాలలో ఏ తరగతి సమూహ పిల్లలకు అందించాలని పేర్కొన్నది? 8 నుండి 12 సంవత్సరాల పిల్లలకు. వ్యక్తి నిజ జీవితంలో సంతోషంగా జీవించడానికి అవసరమైనవి జీవన నైపుణ్యాలు. ఒక విద్యార్థి కిరణ్ పాలన కంటే వైఎస్ పాలన మిన్న అని పేర్కొనిన అది ఎలాంటి ఆలోచన? విమర్శనాత్మక ఆలోచన. ఫోర్త్ వన్, పాఠశాల స్థాయిలో జీవన నైపుణ్యాలు ప్రధానంగా ఎవరికి అవసరం? విద్యార్థులకి. పాఠశాల స్థాయిలో పెంపొందించే జీవన నైపుణ్యాలను సూచించింది యునెస్కో. సమాజంలో ఇతరులతో కలిసిమెలిసి స్వేచ్ఛ సంతోషంగా జీవించాలంటే ఇది తప్పనిసరి. పరస్పర సంబంధాలు. శృతి ఒక వస్తువు యొక్క ఉపయోగాలను విభిన్నంగా చెప్పిన ఆమెలో పెంపొందించిన జీవన నైపుణ్యం సృజనాత్మక ఆలోచన. ఒక విద్యార్థి గణితం రాదని సైన్స్ను ఎంపిక చేసుకున్న అతనిలో పెంపొందిన జీవన నైపుణ్యం వచ్చేసి స్వీయ అవగాహన. నవ్య అనే విద్యార్థిని పాఠశాలలో అంగవికలాంగులకు సహాయపడుతుంది. ఆమెలో పెంపొందింపబడిన జీవన నైపుణ్యం వచ్చేసి సహానుభూతి. విద్యార్థిని తన జీవిత లక్ష్యం కోసం ప్రయాణించడానికి అతని మూర్తిమత్వం చిన్నాభిన్నం కాకుండా ఇవి కాపాడుతున్నాయి జీవన నైపుణ్యాలు. ఇతరులకు మన అభిప్రాయాలు చెప్పాలన్నా వారి మాటలు వినాలి అన్నా ఈ జీవన నైపుణ్యం తప్పనిసరిగా ఉండాలి. భావ ప్రకటన. 25 సంవత్సరాలు గల కిరణ్ ఉపాధ్యాయ ఉద్యోగం చేస్తూ వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. అతనిలో పెంపొందించిన జీవన నైపుణ్యం వచ్చేసి నిర్ణయాలు తీసుకోవడం. 13th question, Radha తన జీవితంలో వచ్చిన సమస్యలను ఎదుర్కొని ముందుకు సాగుతుంది. ఆమెలో ఈ జీవన నైపుణ్యం పెంపొందింది. ఆన్సర్ సమస్య పరిష్కారం. 14th question, సమాజంలో ఇతర వ్యక్తులతో సంబంధం లేకుండా మనిషి జీవించలేడు. అలా జీవించేవాడు ఎవరైనా ఉంటే దేవుడైనా కావాలి లేదా దయ్యమైనా కావాలి అని పేర్కొన్నది సో ఆన్సర్ వచ్చేసి అరిస్టాటిల్. జీవన నైపుణ్యం వల్ల కలిగే ప్రయోజనాలు సరైనవి గుర్తించండి పైవన్నీ. సో జీవన నైపుణ్యం వల్ల ప్రయోజనాలు ఆత్మవిశ్వాసం కలిగిస్తాయి, మూర్తిమత్వాన్ని కాపాడుతాయి, లక్ష్య మార్గానికి తోడ్పడతాయి. 16th one, ఈ కింది వానిని జీవన నైపుణ్యాల ఆధారంగా సరిగా జతపరచండి. So A1, B2, C3, D4. కోర్సుల ఎంపిక, నిర్ణయాలు తీసుకోవడం, హేతుబద్ధ ఆలోచన అనేది విమర్శనాత్మక ఆలోచన, లక్ష్యాన్ని చేరుకోవడం స్వీయ అవగాహన, కోపంని అదుపులో ఉంచుకోవడం, ఉద్వేగాలను తట్టుకోవడం. 17th, ఏ అంశం గురించి అయినా దాని ప్రభావం, పరిష్కారాలను గురించి ఒకే తీరుగా కాక భిన్నంగా ఆలోచించి పర్యవసానాలు సంఘానికి మేల్కొల్పేవిగా, ఉపయోగకరంగా ఉండే విధంగా మలచవచ్చు. ఇది ఏ జీవన నైపుణ్యాన్ని సూచిస్తుంది? సృజనాత్మకంగా ఆలోచించడం. ఇతరుల భావనలు, బాధలు, అనుభవాల గురించి వారి స్థానంలో ఉండి ఆలోచించగల స్వభావాన్ని ఏమని అంటారు? సహానుభూతి. మనలో సంభవించే ఒత్తిడికి గల కారణాలను గుర్తించి వాటిని నియంత్రించుకునేలా ప్రయత్నించడం అనేది ఒత్తిడిని తట్టుకోవడం. మానసిక ఒత్తిడిని నియంత్రించుకొని తదనుగుణంగా వ్యవహరించేలా చేయడమును ఏమని అంటారు? ఒత్తిడిని తట్టుకోవడం. 21 క్వశ్చన్, ఉద్వేగాలను మనలో గుర్తించి దాని పర్యవసానాలను గుర్తించి ఆ ఉద్వేగాలను నియంత్రించుకోవడం వల్ల జరిగే అనర్థాలను తగ్గించుకోవడమును తెలిపే జీవన నైపుణ్యం ఉద్వేగాలను తట్టుకోవడం. విద్యార్థులు సంఘంలో ఒక మంచి వ్యక్తిగా ఎదగడానికి కావలసిన తత్సంబంధాలను నిర్మాణాత్మకంగా ఏర్పరచుకోవాలి. ఇది ఏ జీవన నైపుణ్యాన్ని తెలుపుతుంది? పరస్పర సంబంధాలు. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా ఒక వ్యక్తి మరో వ్యక్తి చెప్పే విషయాన్ని పూర్తిగా వినకపోవడం, మాట్లాడేటప్పుడు వినేవారిని చూడకపోవడం, మాట్లాడేదానికి చేసే పనికి పోలిక లేకపోవడం వల్ల సంభాషణ అర్థవంతంగా జరగదు. దీన్ని ఏ జీవన నైపుణ్యానికి చెందినదిగా చెప్పవచ్చు? పరస్పర సంబంధాలు. నెక్స్ట్, ఏది సరైనది అన్న సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్యను పూర్తిగా విశ్లేషించి దానివల్ల జరిగే లాభ నష్టాలను గమనించి సమగ్రంగా ఆలోచించాలి. ఇది ఏ జీవన నైపుణ్యాన్ని సూచిస్తుంది? ఆన్సర్ విమర్శనాత్మక ఆలోచన. 25th one, ఈ క్రింది వానిలో జీవన నైపుణ్యాలు ఉపయోగాలలో సరైనవి గుర్తించండి. సో జీవన నైపుణ్యాల ఉపయోగాలు పైవన్నీ. సో ఆన్సర్, వీటి వల్ల సమగ్ర పరివర్తన ఏర్పడడం, వివిధ సమస్యలకు పరిష్కారం తెలియజేస్తుంది. దీనివల్ల ఆ వ్యక్తి తనపై తాను సరైన అవగాహన ఏర్పరచుకుంటాడు. వీటి వలన విద్యార్థులలో వైఖరులు, విలువలు పెంపొందుతాయి.
నెక్స్ట్ కౌమార విద్యకు సంబంధించిన క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, అడోల్సియర్ అనేది ఏ భాషా పదం? సో ఇది వచ్చేసి లాటిన్ భాష పదం. అడోల్సియర్ అనగా పరిపక్వతకు రావడం. ఈ కింది వానిలో కౌమార దశ లక్షణం కానిది గుర్తింపు పొందని దశ. ఒత్తిడి ప్రయాసతో కూడుకున్న దశే కౌమార దశ అని పేర్కొన్నవారు స్టాన్లీ హాల్. లైంగిక విద్య ఈ స్థాయి విద్యార్థులకు అందిస్తున్నారు? 14 నుంచి 17 సంవత్సరాల విద్యార్థులకు. పాఠశాల విద్యార్థులకు లైంగిక విద్య అందించడంలో సహాయపడే సంస్థ ACSI. Seventh one, ఈ క్రింది వానిలో లైంగిక విద్యా బోధన పద్ధతి కానిది ప్రాజెక్ట్. లైంగిక విద్యలో భాగంగా హై స్కూల్ స్థాయిలో బోధన అంశం కానిది జీవిత దశలు. నైన్త్ వన్, పాఠశాల స్థాయిలో పిల్లలు మాదక ద్రవ్యాలకు అలవాటు కావడానికి కారణం పైవన్నీ. కుతూహలం, టెన్షన్, స్నేహితుల ఒత్తిడి వల్ల మాదక ద్రవ్యాలకు అలవాటు అవుతారు. 10th one, లైంగిక విద్య ప్రధాన ఉద్దేశాలను గుర్తించండి. పైవన్నీ. మాదక ద్రవ్యాల అవగాహన, హెచ్ఐవిపై అవగాహన కలిగించడం, లైంగిక సర్దుబాటు తెలియజేయడం. నెక్స్ట్ వన్, కౌమార విద్యను పాఠశాలలో ఈ తరగతుల వారికి బోధిస్తున్నారు? 8 మరియు 9 తరగతి విద్యార్థులకు లైంగిక విద్య గురించి బోధిస్తున్నారు. 12th one, జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ NRHM అమలులో ఉండే కాలం 6 సంవత్సరాలు. జెండర్ మెయిన్ స్ట్రీమింగ్ దీనికి వ్యతిరేకం. ప్రాజెక్టులను మహిళల ప్రాజెక్టులు, పురుషుల ప్రాజెక్టుగా వర్గీకరణ. 14th one, కౌమార విద్యా పథకంలో సరికానివి గుర్తించండి. ఏ మరియు సి. సో ఈ పథకం 6 నుండి 17 సంవత్సరాల పిల్లలకు వర్తిస్తుంది అనేది సరికాదు. మరియు దీనిని ప్రస్తుతం జవహర్ బాల ఆరోగ్య రక్ష అనే పేరుతో అమలు చేస్తున్నారు. ఇది కూడా సరైనది కాదు. సో సరైనది చూద్దాం. ఈ పథకాన్ని 2005లో UNFPA వారి ఆర్థిక సహకారంలో ప్రారంభించారు. మరియు ఈ పథకంలో జీవన నైపుణ్యాలు, లైంగిక విద్య, మాదక ద్రవ్యాల విద్యను అందిస్తారు. 2005లో ప్రారంభించిన కౌమార విద్యా పథకంలో లేని అంశం పని విద్య. 16th one, కౌమార విద్యలో సాంఘిక వికాసానికి సంబంధించి సరికాని వ్యాఖ్యను గుర్తించండి. స్నేహితులకు తక్కువ ప్రాధాన్యత ఇస్తారు. 17th one, కౌమార దశలో భాషా వికాసానికి సంబంధించి సరికాని వ్యాఖ్యను గుర్తించండి. సో ఈ దశ నాటికి 10,000కు పైన పదాలను నేర్చుకుంటారు. ఇది సరికాని వ్యాఖ్య. సో సరైనది, వీరు కవితలు, వ్యాసాలు, రచనల ద్వారా భావాలను వ్యక్తపరుస్తారు. వీరు అమూర్త పదాలను నేర్చుకొని క్లిష్టమైన వాక్య నిర్మాణం చేయగలరు. ఎదుటివారి మాటల్లోనూ నిందాస్తుతిని, వ్యంగ్యాస్త్రాలను అర్థం చేసుకోగలరు. సో ఇదండి కౌమార విద్య గురించి మన జీవన నైపుణ్యానికి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్. వీటిని నచ్చితే లైక్ చేయండి తప్పకుండా.
మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనకి విద్యా దృక్పథాలకు సంబంధించిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్లో పెట్టాను, ఒకసారి చూడండి. నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి. సో మనం ఒక 2-3 డేస్ తర్వాత నుంచి ఒకసారి తెలుగు క్లాసెస్ కూడా చెప్పుకుందాం. ఓకే అండి, thank you for watching.